యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఏదైనా వాక్య పరిచర్య నిమిత్తం అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినపడెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము జీవవాక్యాన్ని చేతపట్టుకొని దేవుని సన్నిధిలోకి, అనగా ఇక్కడికి లేకపోతే మీ దగ్గరికి, మీకు వినబడినట్లుగా ఇక్కడ ఈ స్టూడియోలో ఉండడానికి, కొన్ని మాటలు చెప్పడానికి, దేవుని దగ్గర నుంచి పొందుకున్న మాటల్ని దేవుని బిడలైన మీకు అందించడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి దివ్య అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. మీరందరూ సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఇప్పుడంతా హాలిడే సీజన్లో ఉన్నారు. పిల్లలు స్కూల్స్కి వెళ్ళాలని, కాలేజ్కి వెళ్ళాలంటే హడావిడి ఏం లేదు కనుక కొద్ది రిలాక్స్డ్గా హోమ్ మేకర్స్ అయిన వాళ్ళు, అనగా హౌస్ వైఫ్స్ అయిన వాళ్ళు, అనగా గృహిణులైన వాళ్ళు, సహోదరులు కాస్త రిలాక్స్డ్గా ఉంటున్నారు అనుకుంటున్నాను. దేవుని వాక్యం మీ దగ్గరికి వస్తుంది. దేవుడి వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. ఈ దినము లేకపోతే ఈ సంవత్సరం దేవుని వాక్యం ఎప్పుడు వచ్చినా కానీ అది మీలో కార్యసిద్ధిని కలుగు చేస్తుంది కనుక దేవుని వాక్యాన్ని రిసీవ్ చేసుకోవడానికి, స్వీకరించడానికి, దాన్ని వ్యతిరేకించడానికి కాదు, దాని మీద తిరుగుబాటు చేయడానికి కాదు, దాన్ని తిరస్కరించడానికి కాదు, దాన్ని అంగీకరించడానికి, అంగీకరించి అన్వయించి అర్థం చేసుకొని అన్వయించుకొని ఆశీర్వాదాలు పొందడానికి మనము పిలువబడిన వాళ్ళమనే సంగతిని మీకు గుర్తు చేస్తూ, ఈ సమయంలో మనము దేవుని మాటల్ని మనం విందాం. ఇంకొక ఐదు రోజుల తర్వాత వారో రోజు అనగా ఈ వారంలోనే మనకు జరగబోతున్నటువంటి, వచ్చే ఆదివారం జరగబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల మూడో ఆదివారంలో జరగబోతున్నటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రివైవల్ మీటింగ్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. Gideon Mission Church జిఎంసి వారు సమర్పించు రివైవల్ మీటింగ్ జనవరి నెల పద్దెనిమిదో తేదీ ఆదివారము సాయంకాలము ఆరున్నర గంటల నుంచి టౌన్ హాల్లో విఆర్సీ గ్రౌండ్ పక్కన విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి మన బోసు బొమ్మకి వెళ్ళే దారిలో, గాంధీ బొమ్మకి వెళ్ళే దారిలో ఆ గ్రౌండ్ ఆనుకొని ఉన్నటువంటి చిన్న లేకపోతే కింద ఉన్నటువంటి ఆ బిల్డింగ్, ఆ హాల్, ఆ హాల్లో జరగబోతున్న ఉజ్జీవ కూడిక స్తుతి ఆరాధన స్థానిక సంఘ యవనస్తులు, యవన బిడ్డలు, Gideon Mission Church యూత్ వాళ్ళు ఈ కూడికలో సందేశాన్ని ఇద్దరు అందించబోతున్నారు. పాస్టర్ డి విజయరత్నం గారు, నెల్లూరు జిఎఫ్ఐ సహవాసం యొక్క, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ సహవాసం యొక్క నెల్లూరు జిల్లా కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఆయా ప్రాంతాల్లో బలంగా వాడబడుతున్న దేవుజనులు పాస్టర్ డి విజయరత్నం గారు వారు, మరియు వి సంతోష్ అబ్రహాం అనబడిన నేను SHANTHI TV ప్రసంగికులుగా ఉన్నాను కనుక ఆరు సంవత్సరాలు కనుక ఈ కూడికి మేమిద్దరం మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా సోదరులు, మా సంఘం, మా సంఘ సభ్యులు, మా సంఘ పెద్దలు అందరూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కాబట్టి సందేశకులుగా కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇది మీకు, మీ కుటుంబాలకు, మీ కుటుంబ సభ్యులకు, మీ సంఘంలో యవ్వన బిడ్డలకు ఇస్తున్నటువంటి స్పెషల్ ఇన్విటేషన్. అందరికీ ఆహ్వానం, కొందరికి కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కాబట్టి అందరికీ ఆహ్వానం. వివరాలకు brother Shalem Raj, brother J Paul గారు, అనగా పాల్ సార్ అని చెప్పబడినటువంటి మా సంఘ పెద్ద, అంతేకాకుండా మా సంఘ యవనస్తుడు brother K Savio Sabu. Don't miss, కాబట్టి మిస్ కావద్దు, ఖచ్చితంగా పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఇంకా నాకు ఈ మీటింగ్ గురించి ప్రకటించడానికి నాకు ఇంకొక ఐదారులు ఐదారు సమయాలు లేకపోతే ఐదారు ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అప్పటి వరకు మీకు ప్రతిరోజు నేను ప్రకటిస్తూనే ఉంటాను. వినగలిగిన వాళ్ళు వింటారు, గుర్తుపెట్టుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ప్రభు మిమ్మల్ని అందరినీ నడిపించాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేస్తే మాత్రమే కాదు, మా సోదరులు కొంతమంది అటు ఇటు వెళ్ళి కొన్ని గృహాలను దర్శిస్తున్నారు. మీరు ఖచ్చితంగా ఈ కూడికలో కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Then hope to see you on Sunday evening by six thirty at town hall beside V R C ground, Nellore for the revival meeting to revive your spirits, to revive your inner man through the word of God. ఈ కూడికలో మేము ప్రార్థనా వస్త్రాలు, ప్రార్థనా తైలాలు లేదా కర్చీఫ్లు ఇవేమి అమ్మడం లేదండి. పడద్రోయడాలు ఇవేమీ లేవు. ప్రార్థించడం జరుగుతుంది, స్వస్థతలు జరుగుతాయి, వాక్యం బోధిస్తాం, ఆరాధన జరుగుతుంది. కాబట్టి విపరీతమైనటువంటి విధానాలు లేనటువంటి వాక్య విధానాలతో వక్ర భాష్యాలను వ్యతిరేకిస్తూ జరిగేటువంటి సత్యవాక్య విభజన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Please surely attend this meeting. దేవుని స్తోత్రం. వచ్చేటప్పుడు మీ స్నేహితులు కూడా తీసుకునండి. అనారోగ్యంగా ఉన్న వారు ఎవరన్నట్టు వారిని తీసుకునండి. వారి కొరకు దైవజనులు నాతో పాటు ఇంచుమించు ఒక పది మంది వరకు దైవజనులు ఉంటారు. వారందరూ కలిసి ప్రార్థన చేస్తాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందామండి. దేవుని మాటలు వినేటువంటి సమయం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. అపోస్తులైనటువంటి పేతురు గారు, పేతురు గారిని పీటర్ గారిని సీఫస్ అని చెప్పబడినటువంటి ఆయన్ని, సీమోను పేతురు సైమన్ అని పిలువబడినటువంటి పేతురు గారిని, ఈయన గురించి మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఇతను ఒక నిరాశావాదిగా కాదు, అలాగనే ఆశావాది అని కాదు, ఆశావాది కాకుండా అలా ఉంటాడులేండి. ఒక హేతువాదిలాగా, నాస్తికవాది కాదు, ఒక హేతువాదిలాగా ఆయన మారడం, మారాడని అనడం లేదు, కనిపించడం మనం చూస్తున్నాం. ఒక రేషనలిస్ట్గా, లేకపోతే ఒక హేతువును ప్రశ్నించేవాడుగా అతని యొక్క నాలుగు ప్రశ్నలు మనం ఆలోచించాం. మొట్టమొదటిది స్తోత్రం. అతని ప్రశ్న ఏంటంటే, కొందరి రాకకు కారణం ఏంటి? మీరు ఎవరో ముగ్గురు మనుషులు వచ్చారు, ఎందుకు వచ్చారు? Why you have come? Why you people has come? What is the reason for your arrival? మీరు రావడానికి కారణం ఏంటండి? మిమ్మల్ని ఎవరు పంపించారు? ఎందుకు పంపించారు? ఏంటి ఇదంతా? ఏదో నా పాటికి నేను ప్రార్థన చేసుకుంటే మీరు రావడం ఏంటి? నన్ను వెతకడం ఏంటి? ఏంటిదంతా? స్తోత్రం. కొందరి రాకకు కారణం ఏంటో తెలుసుకోవాలనుకున్నాడు. ప్రశ్నించే వారిలో ఒక క్యూరియాసిటీ ఉంటుంది, ప్రశ్నించే వారిలో ఒక కుతూహలం ఉంటుందండి. కుతూహలం లేనివాడికి వాడు ఏం చెప్తే ఏంటి, ఏం మాట్లాడితే మనకెందుకులేండి, వింటాము, మనకి ఇష్టమైతే వింటాం, లేదు లేదు లేకపోతే వింటున్నట్టు నటిస్తాం అన్నట్టుగా ఉంటారు. ఈ క్యూరియాసిటీ కొద్ది అడుగుతున్నాం, why why do you come? ఇప్పటివరకు నేను మిమ్మల్ని చూడలేదు, నేనేదో నా సేవలో నా ప్రార్థనలో ఉంటున్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేస్తున్నట్టుగా మీరు రావాల్సినంత అవసరం ఏంటి? మీ గురించి దేవుని ఆత్మ చెప్పాడు, మీరు నా కోసం వెతుకుతున్నారని చెప్పాడు, అందుకని కిందకి దిగి వచ్చాను నేను. లేకపోతే ఇంకాసేపు ఇంకొక అరగంట గంట ప్రార్థనలో ఉండేవాడిని. నా లంచ్ టైంలో మీరు వచ్చారు, వై? దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ ఒక సైనికుడు ఉన్నాడు, ఇద్దరు పని వాళ్ళు ఉన్నారు. సైనికుడు సైనిక వస్త్రాల్లో ఉన్నాడో లేదో మరి మనకు తెలియదు, కానీ ఏమంటే మేము we want to introduce ourselves, మిమ్మల్ని మేము పరిచయం చేసుకోవాలి కదా, మేము కైసరు నుంచి వచ్చామండి. ఓహో, ఓకే. మమ్మల్ని శతాధిపతి అయినటువంటి కొర్నేలియస్, మీరు విన్నారో లేదో మరి పేరు, మీరు విన్నా వినకపోయినా ఆయన దగ్గర నుంచి, అయ్యా ఏంటి, why, what is the reason? ఇది మేము రావడానికి ఒక కారణం ఒకటి ఉందండి. మా అయ్యగారు సైనిక శతాధిపతే కానీ ఆయన ప్రార్థనలో ఉంటాడండి, ప్రార్థన చేసేవాడండి, దాన ధర్మాలు చేసేవాడండి. ఇప్పుడు ఆయన గురించి కాదు సార్, ఎందుకు సార్ విషయానికి వస్తున్నాం. అతడు ప్రార్థన చేస్తుండగా మీ అడ్రస్సు మీ పేరు చెప్పి దేవుని దూత మమ్మల్ని ఇక్కడ పంపమని చెప్పాడు, వెళ్ళమని చెప్పాడు, అందుకని మేము వచ్చామండి. ఓహో, ఒక దర్శనం, నాకు దర్శనం కలిగినట్లుగా మీ గురువు గారికి, మీ నాయకుడికి, మీ అధికారికి దర్శనం కలిగిందనమాట. సరే, అన్ని జనుడికి దర్శనము, నాకు దర్శనం కలగడం ఏంటి? ఈ అన్యజనుడి కన్నా నా గొప్పతనం ఏమిటి? ఇవన్నీ ఆలోచించలేదు. ఓహో, దర్శనం కలిగింది. దేవుడు పక్షపాతం లేనివాడు. అన్ని జనులకు దర్శనమిస్తాడు, ఆత్మీయులకు దర్శనమిస్తాడు. అన్ని జనులను రక్షిస్తాడు, ఆత్మీయులు రక్షిస్తాడు. అన్ని జనులను ఆత్మతో నింపుతాడు, ఆత్మీయులను ఆత్మతో నింపుతాడు. అన్ని జనులకు అన్య భాషలు మాట్లాడేటువంటి కృపనిస్తాడు, ఆత్మీయులకు కూడా అట్టి కృపనిస్తాడు. బాప్తిసపు అను అంటే దేవుని యొక్క సమానంగా చూసేటువంటి విధానం, ఈక్వల్గా ట్రీట్ చేసేటువంటి విధానం మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనిషి సమానంగా చూడలేడు, కానీ దేవుడు యొక్క సమానత్వాన్ని అర్థం చేసుకోవాలి. The equality of God or the equality in Jesus, యేసులో ఉన్నటువంటి సమానత్వం. దేవుని స్తోత్రం. ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు. కైసర వాళ్ళు పాపం చేశారు, యొప్పే వాళ్ళు పాపం చేశారు, యెరూషలేము వాళ్ళు పాపం చేశారు, అంత్యోకయ వాళ్ళు పా పాపం చేశారు, కుప్ర వాళ్ళు పాపం చేశారు, లుద్దా వాళ్ళు, షారోన్ వాళ్ళు, అంత్యోకయ వాళ్ళు, ఈకోనియా వాళ్ళు, ఓ అందరూ పాపం చేశారండి. యూరోప్ వాళ్ళు పాపం చేశారు, ఆసియా వాళ్ళు పాపం చేశారు, ఆస్ట్రేలియా వాళ్ళు పాపం చేశారు, ఆఫ్రికా వాళ్ళు, అందరూ పాపం చేసిన వాళ్ళే. ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. భేదాలు చూస్తున్నారేమో కానీ భేదాలు చూడాల్సిన అవసరం లేదు, ఏ భేదం లేదు. గుడ్డిగా చెప్పాలంటే ఒకటి, అందరూ పాపం చేశారు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మహిమను పొందలేకపోతున్నప్పటికీ మహిమను పొందలేకపోయాము అనేటువంటి అపరాధ భావం, మహిమను పొందలేకపోయాము అనేటువంటి ఒక వాళ్ళ హృదయం నేరారోపణ చేసే విధానం కానీ, ఎలాగైనా పోగొట్టుకున్న మహిమను పొందుకోవాలనే తపన కానీ మానవుల్లో లేదు. ఏమి మహిమ ఉంటే ఏమి, లేకపోతే ఏమి, నష్టమే ఉంది. మహిమ లేకపోయినా మనం మట్టోళ్ళం కదా, కానీ నో ప్రాబ్లం అన్నట్టుగా సర్దుకొని రాజీ పడుతూ బతుకుతున్నటువంటి మనుషులు. పాపం చేసిన మనిషి రాజీ పడతాడు, పాపం చేయనోడు పరిశుద్ధతలో ఉన్నోడు రాజీ పడలేడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, కొందరి రాకను గురించి ప్రశ్నించాడు, ముగ్గురు రాకను గురించి. రెండోది, దర్శనం రావడానికి కారణం ఏంటి?
Why this vision? What is the need of this vision? What is the meaning of this vision? ఈ దర్శనం యొక్క అర్థం ఏంటండి? ఎవరిని అడగాలి? తనను తాను అడుగుతూ కూర్చుంటే, తనలో తాను ఆలోచించుకుంటూ కూర్చుంటే, తనతో తాను మాట్లాడుతూ కూర్చుంటే పని జరగదు. Who will interpret my dream? నా కలకు దర్శనం, లేకపోతే నా దర్శనానికి ఎవరు వ్యాఖ్యానం ఇస్తారు? Who will provide a right interpretation for my dream or vision? అదే అతని ప్రశ్న. దర్శనము ఏమైంది, ఏ ఎందుకు వచ్చిందని. మూడో విషయము, పిలువనంపడానికి కారణం ఏంటి? ఏమండి, మీరు ఎక్కడికో వెళ్ళమంటే కాదు, మీరు ఇక్కడికే రమ్మన్నారు. ఎందుకు? What is the reason? Spiritual reason or physical reason? పిలువనంపడానికి కానీ మీ పనోళ్ళు ఏదో చెప్పారు, నాకు అర్థం కాలేదు. అదో ఆ బ్రదరు, ఆ బ్రదరు, అదిగోండి ఆ సైనికుడు, ఆ సోల్జరు కూడా. ఓకే, ఇప్పుడు చెప్పండి సార్, అసలు వ్యక్తి మీరు చెప్తే ఇంకా బాగుంటుంది. వాళ్ళు చెప్పిన దాన్ని మీరు చెప్పిన దానికి పొంతన కుదురుతుందో లేదో మరి, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది టాలీ అయిందో లేదో మరి, దీన్ని బట్టి డిసైడ్ చేసుకోవాలన్నట్టుగా. పిలవనంపడానికి ఉన్న కారణం ఏంటి? What is the reason? Reasons అడుగుతుంటాం మనం. దేవుని స్తోత్రం. సీజన్స్ గురించి అడుగుతాం, రీజన్స్ గురించి మనం అడుగుతాం. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆటంకపరచడానికి కారణం ఏంటి అంటే, ఎవడు ఆటంకపరచలేడు. కైసరయలో కానీ ఇంక ఏ ప్రాంతంలో కానీ ఆటంకపరచదలుచుకున్నవాడు ఒకడు ఆశీర్వాదకరంగా మారాడు. ఇప్పుడు ఆటంకపరిచేవాడు ఎవడు లేడు. ఇంతకుముందు ఉన్నారు, తొమ్మిదో అధ్యాయంలో ఉన్నారు, ఎనిమిదిలో ఉన్నారు, ఏడులో ఉన్నారు. ఇప్పుడు పదో అధ్యాయానికి వచ్చేసరికి తొమ్మిదో అధ్యాయం తర్వాత ఆటంకపరిచేవాడు లేకుండా పోయాడు. ఆటంకపరిచేవాడిని దేవుడు అణిచివేశాడు, అంతం చేశాడు. అట్టి వ్యక్తిలో నుంచి ఒక నూతనమైన వ్యక్తిని దేవుడు తీసుకొచ్చాడు. ఆశీర్వాదకరమైన ఒక వ్యక్తిని దేవుడు తయారు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయము మనం ఆలోచించిన విషయం, వీరిని ఆటంకపరచడానికి నీళ్లు ఉన్నటువంటి ప్రదేశాలు ఉన్నాయి. నీళ్ళ దగ్గరికి వెళ్ళి బాప్తిజం తీసుకోవడానికి వెళ్ళి ఎవరు అటు నీళ్లను అడ్డుకోగలరు? లేకపోతే ఈ పరిస్థితులను ఎవరు అడ్డుకోగలరు? Who would stop these people? Who would stop showing water or giving water to baptize them? No, nothing would stop them. Nothing would stop us. నేనేదో సువార్త ప్రకటించాను, సువార్త ప్రకటించడం ద్వారా విశ్వసించారు, వీళ్ళు రక్షించబడ్డారు, వీళ్ళు బాప్తిజం తీసుకోవాలి కదా.
దాన్ని ఎవరు ఆటంకపరచాల్సిన అవసరం లేదు కదా, ఎవరు ఆటంకపరచగలరు అన్నట్టుగా ఆయన ప్రశ్నించాడు. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం. For our today's morning this episode's meditation, let us turn to book of Acts of Apostles, tenth chapter verse thirteen. దానికి ముందుగా నేను ఒక మాట మీకు జ్ఞాపకం. ఈ మధ్య నేను ఈ ఇంటర్నెట్లో వెళ్తున్నప్పుడు, లేకపోతే జీమెయిల్ ఓపెన్ చేసి చూసుకుంటున్నప్పుడు అందులో కోరా అనేటువంటి ఒక యాప్ ఉంటుంది. కోరా అనేటువంటి యాప్లో కాల్ కాలర్ అనేటువంటి ఒక వ్యక్తి, ఫారినర్ లాగా ఉన్నాడు, అతడు ఎథిస్ట్ టైప్ ఉన్నట్టున్నాడు, సో ఒక స్కెప్టిక్. అతను అపోస్తుల కార్యములు it's not reliable or reasonable, అపోస్తుల కార్యములు సరైంది కాదు అనడానికి ఒక నలభై రెండు కారణాలు ప్రస్తావించాడు. ఇప్పుడు నలభై రెండు కారణాలు, వాటికి కౌంటర్స్ వేసేటువంటి సమయం లేదు. వేరొక వ్యక్తి దానికి కవన అనేటువంటి ఒక వ్యక్తి దానికి కౌంటర్స్, చక్కటి కౌంటర్స్ వేశాడు. అపోస్తుల కార్యములు అసలు డూపు ఇదంతా, కనీసం నలభై రెండు కారణాలను బట్టి నమ్మదగిన పుస్తకం కాదు అని ఆయన కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. వాటన్నింటినీ నేను నలభై రెండు విషయాలను కూడా నేను వ్యతిరేకిస్తున్నాను. అపోస్తుల కార్యములు నలభై రెండో లేకపోతే ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉండే పుస్తకానికి ఉన్నటువంటి ఆ రిలై రిలయబిలిటీ అంటే నమ్మదగిన తత్వం లేదా ట్రస్ట్ వర్దీనెస్, దాన్ని నమ్మొచ్చండి. లూకా చదువులేనోడైతే అనుకోవచ్చు, అంటే డాక్టర్ గారు రాస్తే మాత్రం కరెక్ట్, మిగతా వాళ్ళు రాస్తే కరెక్ట్ అని కరెక్ట్ కాకుండా పోద్దని కాదు నా మాటలేక ఉద్దేశం. దాని మీద పరిశోధనలు చేశారు, రకరకాల వ్యాఖ్యానాలు జరిగాయి. ఒకవేళ రాబోయే రోజుల్లో ఏమన్నా టైం కానీ మనకుంటే దాని గురించి వాటిలో కొన్ని కారణాలు, ఈ నలభై రెండు కారణాలు కొన్ని మరీ సిల్లీగా ఉన్నాయి. ఈ నలభై రెండు కారణాల్లో ఒక పది కారణాలను తీసుకొని వాటిని గురించి డీల్ చేయాలని ఒక రెండు ఎపిసోడ్లో ఒక ఆలోచన నా మనసులో ఉంది. అది ఎలా జరుగుతుందో మరి తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పదో అధ్యాయము పదమూడవ వచనం.
అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినబడెను.
ఎస్, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పేతురుకు ఒక శబ్దము వినబడింది అనే మాట మనం చూస్తున్నాం. నేను చదువుతున్నాను పదవ అధ్యాయము పదమూడవ వచనంలో. అది ఏ శబ్దం? నా గొర్రెలు నా స్వరము వినును అని ప్రభు చెప్పాడు కనుక, పేతురు ప్రభు స్వరం వినగలడు గనుక, విన్నాడు గనుక, విని తనకు ప్రాక్టీస్ ఉంది కనుక, అలవాటు ఉంది కనుక, A voice said him, said to him, said to Peter, Peter, go and prepare them to be eaten. తినడానికి తగిన విధంగా వాటిని సిద్ధపరుచుకో. ఏమండి, అక్కడ గమనించాలి. బ్రయాన్ సిమన్స్ గారి తర్జుమా, పేతురు నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. కానీ ఇక్కడ తర్జుమా చేసిన విధానం, ఒక స్వరం అతనితో చెప్పింది, పేతురు లేయి, లేకపోతే వెళ్ళు, అవి తినడానికి తగిన విధంగా సిద్ధపరుచుకో అని చెప్పడాన్ని మనం చూస్తున్నాం. సరే, దేవుని స్తోత్రం. ఆ స్వరము ఏంటి అనేది, అది సాతాను స్వరం కాదు. సాతాను స్వరం కాదని మీరు ఎలా చెప్తున్నారు అనొచ్చు. అది స్వర్గం నుంచి, ఆకాశం నుంచి దిగి వచ్చినట్టు పాత్ర. దాంట్లో రకరకాల జంతువులు ఉన్నాయి. అంటే ఒక సృష్టికర్త వీటన్నింటినీ గ్యాదర్ చేయగలడు, కానీ సృష్టిని నాశనం చేయగలిగిన వాడు వీటిని గ్యాదర్ చేసే అవకాశం లేదు. అక్కడ కూడా సృష్టి మీద తనకున్నటువంటి అధికారాన్ని తెలియజేస్తున్నట్లుగా ఈ దర్శనం కనిపిస్తుంది. అంటే సమస్త జంతువులన్నింటినీ తీసుకొని రావాలంటే ఎవరికి సాధ్యం? సృష్టికర్తకే సాధ్యం. నేను భూమి మీద అన్ని జంతువులు ఒకచోట పోగు చేయమంటే చేయలేను. నేను ఒక సింహాన్ని తీసుకొచ్చేసరికి నా పని అయిపోతుంది, నా తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. నాకు ఇచ్చ ఇవ్వబడిన నిర్ణీత సమయంలో ఒకవేళ వాటంతటా అవి వస్తే సరే, వాటంతటా అవి వచ్చే విధంగా నేను ఒక నోవహు నిర్మించిన ఓడ లాంటి ఓడ నిర్మించలేను. నేను నోవహు వెళ్ళి అడవిలోకి వెళ్ళి జంతువులు కానీ చెప్పలేదు, కానీ అవి వాటంతట అవే వచ్చేసాయి. అవి ఎలా వచ్చాయి ఏంటి మరి తెలియదు, కానీ అవి వచ్చేసాయి. అవి మెల్లమెల్లగా ఒకటొకటి జాయిన్ అవుతున్నాయి. ఒకవేళ సింహం వస్తున్నప్పుడు సింహం చంపడానికి వస్తాం అనుకున్నాడు, కానీ సింహం తనకు నిర్ణయించబడినటువంటి ఆ గదిలోకి, అరలోకి, ఆ రూమ్లోకి వెళ్ళిపోయినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే అన్నీ ప్యాక్ అయిపోయినాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈ జంతువులన్నిటినీ సృష్టించిన వాడు మాత్రమే వీటిని పోగు చేయగలుగుతున్నాడు అని చెప్పడానికి. చదువుదాం వాడుక భాషలో పదో అధ్యాయం పదమూడు వచనం.
ఒక స్వరం, పేతురు లే, వాటిని చంపి తిను అని అన్నది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక స్వరం అన్నది అంటే ఒక స్వరం వినబడింది. ఎవరిదో ఒక స్వరం, మగ స్వరమా ఆడ స్వరమా, అర్థమయ్యే స్వరమా అర్థం కాని స్వరమా? ఒక నపుంసకుని స్వరం కాదు, ఒక పురుష స్వరమే వినబడింది, ఒక దేవదూత స్వరం, లేదా దేవుని స్వరం. స్వరం పేతురుకు అర్థమయ్యే భాషలో మాట్లాడింది. ఆ స్వరం అన్ని భాషల్లో ఏదో చెప్పిందని కాదు, దానికి ఎవరో వ్యాఖ్యానం చేశారని కాదు, ఒక స్వరం వినబడింది. He heard a voice.
ఆ వాయిస్లో ఒక మెసేజ్ ఉంది. తాను కింద పని చేసుకుంటున్నారు, కింద హడావిడి జరుగుతుంది, పైన అలా లేదు, పైన ప్రశాంతంగా ఉంది. ఒకవేళ తనకు పైన ఒక మేడ గది లాంటి ఒక గది ఉండొచ్చేమో, అప్పర్ రూమ్ ఉండొచ్చేమో, మనకు తెలియదు. కానీ మిద్ద మీదకి ఎక్కే మధ్యాహ్నం ఎక్కితే ఎండకి ఇబ్బంది పడే అవకాశం ఉంది. కానీ అతను పైకి ఎక్కాడు, పైన ఎవరు లేరు. ఒంటరిగా ఉన్నప్పుడు తాను విన్నది తాను ఉంటున్నటువంటి చర్మకారుని ఇంట్లోని ఏ స్వరం కాదు, తాను వింటున్నది యెరూషలేములోని ఏ మనిషి యొక్క స్వరం కాదు. He heard a voice from heaven. దుప్పటి ఎక్కడి నుంచి వచ్చిందో ఆ పాత్ర లాంటి దుప్పటి, లేదా దుప్పటి లాంటి పాత్ర, లేదా ఆ దర్శనం ఎక్కడి నుంచి వచ్చిందో ఆ స్థలము నుంచి, అక్కడి నుంచి ఒక స్వరం వినబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాటలోకి వచ్చేద్దాం. స్తోత్రం. మనం చేయాల్సిన కార్యాలు, మన టైటిల్ అదే. ఏంటి మనం చేయాలి? స్వరాలు వినబడుతున్నప్పుడు ఏ స్వరం ఏంటో తెలుసుకోలేకపోతున్నప్పుడు సాతాను స్వరాన్ని దేవుని స్వరంగా భావించి మనం ఆ పని చేసామనుకోండి, మనం పాపం చేసినట్టే, మనకు దేవుని శిక్ష వస్తుంది. మానవ స్వరాన్ని పట్టుకొని దేవుని స్వరం అన్నారు కొంతమంది అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయంలో. మానవ స్వరాన్ని మానవ స్వరం అంటే సమస్య లేదు, మానవ స్వరాన్ని దేవుని స్వరం అంటే సమస్య. దేవుని స్వరాన్ని మానవ స్వరమను, దేవుని స్వరాన్ని దెయ్యం స్వరమను, దెయ్యం స్వరాన్ని దేవుని స్వరం అని భావిస్తే మనము పొరపాటు పడినట్లే, పొరపడ్డట్టే, లేదంటే తప్పు చేసినట్టే, మనం పప్పులో కాలేసినట్టే. దేవుని స్తోత్రం. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయము ఒకటి, దేవుడిచ్చిన వాటిని స్వీకరించు. దేవుడు నీ ముందు పెట్టిన వాటిని తిను. దేవుడు తిను అంటే, అయినా పేతురు ఆకలి తీర్చడానికి, ఒక్క మనిషి ఆకలి తీర్చడానికి, ఎలాగో కింద భోజనం వండుతున్నారు కదా, ఆకలి తీర్చడానికి ఇన్ని చతుష్పాద జంతువులు. అక్కడ ఏం రాయబడింది అంటే, అందులో పన్నెండవ వచనంలో భూమి అందుండు సకల విధములైన చతుష్పాద జంతువులు, చతుష్పాదము నాలుగు పాదాలు కలిగినటువంటి జంతువులు, పాకు పురుగులు, ఆకాశ పక్షులు. పేతురు కావాలంటే ఏం కావాలి? ఓ రెండు పావురాలు సరిపోతాయి. ఏమంటే ఒక దుప్పి, లేదా ఒక పిల్ల దుప్పి, లేదా ఒక రెండు కుందేళ్ళు సరిపోతాయి. కానీ ఇక్కడ ఏమని రాయబడింది? అది పేతురుకు ఒక్కడికే తినడానికి కాదు, పేతురు లాంటి సేవకులందరికీ భుజించడానికి. అంటే పేతురు లాంటి సేవకులందరూ స్వీకరించడానికి ఆ చతుష్పాద జంతువులు, ఆ ఆకాశ పక్షులు, ఆ పాకు పురుగులు, రకరకాల మూడు రకాల మనుషుల్ని సూచిస్తున్నాయి. ఆ దుప్పట్లో మూడు రకాల మనుషులు ఉన్నారు. ఏమండి, చతుష్పాద జంతువులు, అంతేకాకుండా పాకు పురుగులు, అంతేకాకుండా ఎగిరేవి. నోవహు ఓడలో కూడా ఇవే ఉన్నాయి. మొదటి అంతస్తులో పాకే ఉన్నాయి, రెండో అంతస్తులో జంతువులు ఉన్నాయి, మూడో అంతస్తులో లేకపోతే మానవునితో పాటు నోవహుతో పాటు ఆకాశ పక్షులు ఉన్నాయి. అంటే అవి త్వరగా వెళ్ళిపోతాయి కాబట్టి, ఎగిరిపోతాయి కాబట్టి. పాకు పురుగులకు ఎక్కువ టైం పడుతుంది. చతుష్పాద జంతువులు కొద్దిగా వేగంగా పరిగెత్తుతూ, చీట చిరుతపులి ఇంచుమించు డెబ్బై కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. కానీ వాటికన్నా వేగం ఆకాశ పక్షులకి. మొదటి అంతస్తులో పాకు పురుగులు ఉన్నాయి, రెండో అంతస్తులో చతుష్పాద జంతువులు ఉన్నాయి, జీవులు ఉన్నాయి, మూడో అంతస్తులో ఆకాశ పక్షులు ఉన్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నట్టు ఇవన్నీ దేవుడిచ్చిన వాటిని స్వీకరించడం మనం నేర్చుకోవాలి. మీ ముందర పెట్టినవి తినుడి అని మత్తయి సువార్త పదో అధ్యాయంలో రాయబడింది. వంకలు పెట్టద్దు. ఏం దేవుడు అండి, ఏమి ఇచ్చాడండి, ఏంటి ఇదేనా, పప్పేనా, పలానా రసమేనా, పలాందేనా పలాందేనా అడగకూడదు. దేవుడిచ్చినన్ని మనం స్వీకరించాలి. రెండవది పదో అధ్యాయం పదిహేను వచనంలో రాయబడింది, దేవుడు పవిత్రం చేసిన వాటిని, నీ కోసం ఏది అనుగ్రహిస్తున్నాడో వాటిని పవిత్రం చేసి ఇస్తున్నాడు.
దేవుడు నువ్వు నిషిద్ధమైన వాటికి అంటవద్దు.
వాటిని బాగా ఫ్రై చేసి రోస్ట్ చేసి ఇస్తున్నాడని కాదు. మా అనుదిన ఆహారము మాకు దయచేయమనగానే ప్రతిసారి జొమాటోలోనూ స్విగ్గీలోనూ మనకు ఫుడ్ వస్తుందని కాదు దాని అర్థం. మనకి ఎలా వస్తుంది ఆహారం? ఒక రైస్ బ్యాగ్ ఇవ్వచ్చు దేవుడు. ఆ పది కిలోలో ఇరవై ఐదు కిలోలు రైస్ బ్యాగ్ ఇవ్వచ్చు. ఇంకా దేవుడే స్వయంగా ఉండి వండి పెట్టి మనకు కలిపి పెట్టి ముద్దలు ముద్దలుగా తినిపించాలంటే ఎంతమందికి ఆయన తినిపించగలడు? ఇంకా అలాగైతే మనిషికి చేతులు ఎందుకు? ఇక నోరు తెరిచి ప్రభు సన్నిధిలో ఉంటే సరిపోతుందిగా, దేవుడే నోట్లో ముద్దలు పెడతాడు అనుకుంటే సరిపోతుందిగా. మనిషి మరింత సోమరిగా మారకూడదు, సోమరిగా మారకూడదు, అసలు సోమరిగా మారకూడదు. వాడు శ్రమజీవిగా ఉండాలి. ఆదాము శ్రమజీవిగా ఉండాలి. శ్రమించడానికి కావలసిన ఆరోగ్యం దేవుడు ఇస్తాడు. రెండో విషయము, దేవుని యొక్క కార్యం. దేవుడు పవిత్రపరుస్తాడు, పవిత్రపరిచే దేవుడు, పరిశుద్ధ పరిచే దేవుడు కాబట్టి పరిశుద్ధం చేస్తాడు. మూడో విషయము పదో అధ్యాయం పదిహేను వచనంలో రెండో భాగంలో రాయబడింది, వేటిని నిషిద్ధమని అనడానికి వీల్లేదు. ఎందుకంటావు నిషిద్ధమని? దేవుడు అనుగ్రహించిన అవ్వను నిషిద్ధం అనొచ్చా? దేవుడు అనుగ్రహించిన జంతువులు నిషిద్ధం అనొచ్చా? ఇన్ని జంతువులు, కొన్ని జంతువులు నాకు నచ్చలేదు, తోట వెలుపల పంపించేయి, తరిమిచే తరిమేయి అని ఆదాము అనలేకపోయాడు. అన్నీ కావాలి తోటలో, అన్నీ కావాలి. చెట్లు కావాలి, జంతువులు కావాలి, పక్షులు కావాలి. వీటన్నింటిని చూసుకోవడానికి, మెయింటైన్ చేయడానికి ఒక మనిషి కావాలి. అన్నీ కావాలండి. దేవుడు ఇచ్చే అన్నీ మనకు కావాలి. ఈ శరీరంలో ప్రతిదీ ప్రయోజనకరమైంది. ప్రయోజనకరం కానిది ఏది ఈ శరీరంలో లేదు. వేస్ట్ వస్తువులన్నీ తీసుకో మన ఇంట్లో పెట్టుకుంటామా? దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. తాగి పరేసిన నీళ్ళ బాటిల్ పెట్టుకున్నాం, ఒక ఐదారు బస్తాలు పెట్టుకున్నాం, దానివల్ల ఏం ప్రయోజనం? వాటిని బయట పారవేస్తాం.
ర్యాక్ పిక్కర్స్కి లేకపోతే కలెక్ట్ చేసుకునే వాళ్ళకి మనం ఇచ్చేస్తాం. ఎందుకు చెప్తున్నా అంటే మూడో విషయము, దేవుడు చేసిన వాటిని నిషేధం అని చెప్పడానికి వీల్లేదు. నాలుగోదిగా పదో అధ్యాయం పదహారు వచనంలో రాయబడింది, మూడు సార్లు జరిగింది.
ఇలాగ ముమ్మారు జరిగింది.
మూడు సార్లు దేవుడు మాట్లాడాడు, మూడు సార్లు దేవుని స్వరం వినబడింది, మూడు సార్లు పేతురు గారు తన పరిశుద్ధతను వ్యక్తం చేశాడు, మూడు సార్లు తను తిరస్కరించాడు. వెంటనే ఆ పాత్ర ఆకాశమునకు పైకెత్తబడెను. పదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఎనిమిదో వచనంలో వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని యొప్పేకు పంపెను. ఒక అన్యజనుడు దేవుని మాటకు లోబడుతున్నాడు, కానీ దేవుని సేవకుడు దేవుని మాటకు లోబడడం లేదు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాటకు లోబడే వాళ్ళుగా ఉండాలి, దేవుడు చెప్పిన వాటిని నెరవేర్చే వాళ్ళుగా ఉండాలి. కాబట్టి మనం చేయాల్సినటువంటి కార్యాలు, దేవుడిచ్చిన వాటిని స్వీకరించడం, దేవుని యొక్క పవిత్రపరచడం అనే కార్యాన్ని చూడడం, దేవుడు చేసిన వాటిని నిషేధం అని అనకుండా ఉండడం, అంతేకాకుండా దేవుడు చెప్పింది నెరవేర్చడం అనేటువంటి నాలుగు కార్యాలు మనం చేయవలసింద అనే సంగతిని గుర్తు చేస్తూ అలా చేయడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.